మూలిగే నక్కపోయిన తాటికాయ అనే సామెత ఎప్పుడైనా విన్నావా? సేమ్ ఇప్పుడు అఖండ టూ పరిస్థితి. అఖండ టూకి ఎందుకు ఈ పరిస్థితి వచ్చిందని చూస్తుంటే వాస్తవానికి పెద్ద హిట్ అయితే రాలే. అట్లని చెప్పి బాలకృష్ణ గారి సినిమా ఫ్లాప్ అయినా కానీ ఎనభై తొంభై శాతం రిటర్న్స్ అనేవి వస్తూ ఉంటాయి. బాలకృష్ణ గారు బాక్స్ ఆఫీస్ బొనాంజా అని ఒక పేరు ఉంటుంది. బాలకృష్ణ గారి సినిమా హిట్ అయితే రూపాయికి రూపాయి వస్తుంది, ఫ్లాప్ అయితే రూపాయిలో ఎనభై తొంభై శాతం డబ్బులు అనేవి రిటర్న్ అవుతాయి. మహా అయితే నష్టపోతే కొద్దిగా. మరి ఈ అఖండ టూ పరిస్థితి ఏంది చూస్తుంటే అఖండకి భారీ నష్టాలు వస్తాయా అనిపించేలాగా ఉంది. Because ఎందుకంటే తెలంగాణలో వీకెండ్ అనేది మంచి వేవ్లో ఉంటుందని భావించిన వాళ్ళందరికీ పంచాయతీ ఎన్నికలు ఒక పక్క, మెస్సీ గోల ఒక పక్క నిన్న. మరి ఆంధ్రాలో కూడా సేమ్ అదే పరిస్థితి ఉంది. ఆంధ్రాలో ఇంకోటి ఇంకోటి గోల లేకపోయినా కానీ ఆంధ్రాలో డబ్బులు అనేవి పెద్దగా రావట్లేదు అని ఈరోజు ఒక ఆర్టికల్ చూశాను నేను. ఆంధ్రాలో ఉత్తరాంధ్రలో పదకొండు కోట్లు పెట్టుకుంటే రెండు కోట్ల డెబ్బై ఏడు లక్షలు వచ్చినాయి అంట. అంటే బ్రేక్ ఈవెన్ అవటం పెద్ద కష్టంగానే కనపడతా ఉందని చెప్పి ఆర్టికల్ సారాంశం. వాస్తవానికి బాలకృష్ణ గారు ఫ్లాప్ టాక్ వచ్చిన సినిమాలు కూడా ఇంత దారుణంగా అయితే ఎప్పుడు బల్ల. మరి ఈ సినిమాకి ఎందుకు పడ్డది? బాలకృష్ణ గారి సినిమా ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ అనేది దూరం అయ్యారా ఈ సినిమా ద్వారా? బాలకృష్ణ గారు గతంలో సినిమాల్లో జగన్ గారిని తిట్టిని చూసాం, జగన్ గారిని విపరీతంగా లేకపోతే రాజశేఖర రెడ్డి గారిని తిట్టిని చూసి ఇవన్నీ చూసాం. కానీ అప్పుడు కూడా హిట్ హిట్ టాక్ వచ్చింది. ఈ సినిమా కూడా సేమ్ బాలకృష్ణ గారికి డిజాస్టర్లో డిజాస్టర్ అయ్యే పరిస్థితి ఎందుకు వచ్చింది? సినిమాకు ముందు బాలకృష్ణ గారి నోటి దోలే కారణం అని చెప్పాలి. బాలకృష్ణ గారు అసెంబ్లీ సాక్షిగా జగన్ గారిని పట్టుకొని సైకోగాడు అన్నాడు. దాంట్లో చాలామంది అభిమానులు బాధపడ్డారు, ఇదేం కర్మరా బాబు అని. దీంతో బాలకృష్ణ గారు లాంటి హీరోలు, పవన్ కళ్యాణ్ గారు లాంటి హీరోలు, లేకపోతే మిగిలిన చిన్న చితక హీరోలు ఆలోచించాల్సింది, సినిమాలో యాక్ట్ చేస్తున్నప్పుడు ఆ డబ్బు మంద కాదు, ప్రొడ్యూసర్ది, మనం రెమ్యునరేషన్ తీసుకొని యాక్ట్ చేస్తున్నాం, మనం ఏదైనా మాట మాట్లాడితే సినిమా మీద ఇంపాక్ట్ పడుతుంది, మనం పొలిటికల్గా విమర్శిద్దాము, అంతేగాని నోటికి ఏదొస్తే అది అబద్ధాలు చెప్పకూడదు, అవాస్తవాలు ప్రచారం చేయకూడదు, దూషించకూడదు అనేది ఆలోచిస్తే నిర్మాతలు కూడా సేఫ్ జోన్లో ఉంటారనిపించింది నాకైతే నాకైతే because Balakrishna గారు గతంలో జగన్ గారిని ఎప్పుడు సైకోగాడు డీకోగాడు అని ఎప్పుడు అనలా, మొన్నే అన్నారు, అందువల్ల డమాలైపోయింది ఇది. అది చాలామంది హట్ అయ్యారు అక్కడ. బాలకృష్ణ గారి సినిమా రెగ్యులర్గా చూసేవాళ్ళు వైసీపీ వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు, because ఆయన మాస్ అట్రాక్షన్ ఎక్కువ అలా ఉంటుంది. అందుకని ఈ సినిమాకి అసలు వాళ్ళు కూడా ఇంట్రెస్ట్ చూపించలే. ఇక పవన్ కళ్యాణ్ గారి విషయానికి వస్తే ఆయన నిర్మాతల గురించి ఎప్పుడు ఆలోచించరు. ఆయన ఓటీటీలో రిలీజ్ చేస్తా, యూట్యూబ్లో రిలీజ్ చేస్తా, నా ఎంటిక అని ఆయన మాట్లాడిన మాటలు ఉన్నాయి గతంలో. హరిహర వీరమల్లు సినిమా ఈరోజు ఏఎం రత్నం గారి పరిస్థితి ఏంది? ఏఎం రత్నం గారి పరిస్థితి ఏంది? అడ్రస్ లేకుండా పోయినట్టుంది పరిస్థితి. ఆయనకి మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన హామీ కూడా నెరవేర్చుకోవట్లా. ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ ఇప్పిస్తాం మీకు అని చెప్పి బహిరంగంగా మాట ఇచ్చారు. ఈరోజు ఏఎం రత్నం గారి పరిస్థితి ఏంది? ఎక్కడ పోయాడు? ఎందుకు ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ మీ గవర్నమెంట్ వచ్చి రెండేళ్ళు అవుతున్నా ఇంకొక నాలుగు నెలల్లో ఇప్పుడు కూడా ఇప్పించుకోలేకపోయారు? ఇప్పుడు కూడా ఎందుకు ఇప్పించుకోలేకపోయారు? అంటే మీ మీ గవర్నమెంట్లో ఏదైతే మీ పెత్తనం సరిగ్గా లేదా, మీ మీకంటే అంత పవర్ ఇవ్వట్లేదా?
ఆ తర్వాత ఇంకా చెప్పాలనుకుంటే ఇరవై సంవత్సరాలు బలంగా బ్రాంచెస్ అనేది నిర్మించుకున్నటువంటి దిల్ రాజు గారు ఒక్క సినిమాతో కోసాలు కదిలిపోయింది. గేమ్ చేంజర్ అనే సినిమా ఫంక్షన్లో రాజకీయాలు మాట్లాడినటువంటి పవన్ కళ్యాణ్ గారు, పృథ్వీ ఇంకో పక్క, వీళ్ళిద్దరు మాట్లాడేలేక ఇరవై సంవత్సరాలు బలంగా పునాదులు నిర్మించుకున్న దిల్ రాజు గారు, పెద్ద పెద్ద హిట్లు చూసినటువంటి దిల్ రాజు గారు ఆయన కూడా కొలాప్స్ అయ్యే పరిస్థితికి వచ్చింది. సంక్రాంతికి వస్తున్న సినిమా లేకపోతే ఆయన అల్లాడిపోయేవాడు. ఏ ఏం రత్నం కూడా పరిస్థితి అదే లేండి. పెద్ద పెద్ద మెగా హిట్లు ఇచ్చాడు ఆయన. ఆయన మామూలు హిట్లు ఇలా భారతీయుడు, జెంట్ల్మెన్ లాంటి హిట్లు ఇచ్చాడు. జెంట్ల్మెన్ ఆయన ఆయన కదా నాకు తెలిసి భారతీయుడు, అది మరి seven by G Brindavan colony ఇట్లా ఆయన కూడా మంచి సినిమాలు తీశారు, ఖుషి ఇట్లాంటి. ఈరోజు ఆయన పరిస్థితి ఏంది? ఈరోజు ఆయన పరిస్థితి ఏంది అంటే మీరు ఎట్లా మాట్లాడినా మీకు ఇంపాక్ట్ ఎంత దూరం వెళ్తుందనేది తెలిసినా కూడా అంతే చేస్తూ ఉన్నారు పదే పదే. చివరాఖరికి పవన్ కళ్యాణ్ గారి సినిమా మీద విరక్తితోటి అసలు పూర్తి స్థాయిలో ఓజీ లాంటి బ్లాక్ బాస్టర్ టాక్ వచ్చిన సినిమా కూడా జొల్ల, బ్లాక్ బాస్టర్ హిట్ టాక్ వచ్చిన సినిమా కూడా బ్రేక్ ఈవెన్ కాలేదంటే పవన్ కళ్యాణ్ గారి సినిమాను ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ వదిలేశారు వదిలేశారు. ఇంకో చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. చిరంజీవి గారు చిరంజీవి గారు బోలాశంకర్కి నిర్మాత ఇంక ఎంత ఇబ్బంది పడిపోయారు చూడండి, ఎంత ఇబ్బంది పడ్డాడు. బోలాశంకర్కి సరిగ్గా ఒక ఇరవై రోజుల ముందు చిరంజీవి గారు జగన్ గారి పైన, జగన్ గారు వాస్తవానికి నా అన్న నా అన్న అని చెప్పి చిరంజీవి గారిని ఎంతో ప్రేమగా చూపించారు, సోదరుడు సోదరుడు అని. అయినా కూడా చిరంజీవి గారు ఏమన్నారు, మూలిగే నక్కపై తాటిగా ఏంటి అద్దిదని జగన్ గారిని తీవ్రంగా విమర్శించారు. ఆ ఇంపాక్ట్ బోలాశంకర్ పైన పడ్డది. ఏమైంది? అటర్ ఫ్లాప్ అయింది. ఇప్పుడు నెగిటివ్ పబ్లిసిటీ చేసినా కూడా పబ్లిక్ ఆడియన్స్ చూస్తారు, మా వాళ్ళు కూడా చూస్తారంటే చిన్న ఎగ్జాంపుల్ పుష్ప పెద్ద నెగిటివిటీ చేశారు, సినిమా బ్లాక్ బాస్టర్ టాక్ వచ్చింది, కానీ సినిమా చూశారు, హిట్ అయింది. ఇక్కడ బ్లాక్ బాస్టర్ టాక్ రాకపోయినా కానీ సినిమా బ్రేక్ ఈవెన్ అయింది దేవరా. నెగిటివ్ క్యాంపెయిన్ మీరు విచ్చలవిడిగా చేసినా కానీ మా వాళ్ళు చూశారు, అది బ్లాక్ బాస్టర్ టాక్ కాకపోయినా కానీ డబ్బులు వచ్చినాయి. అంటే ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది, నిర్మాత కన్నీళ్ళని రానియొద్దు. మీరందరూ ఎలా తయారైపోయారంటే మీ ముందుకెళ్ళి మీ ఎది పడితే అది మాట్లాడి నిర్మాత డబ్బుల్ని మీరు లెక్క చేయకుండా ఎట్లా పడితే అట్లా వెళ్ళిపోతున్నారు. అంతిమంగా మీరు సేవ్ చేయాల్సిన నిర్మాతని, మీ ప్రచారం కాదు. పబ్లిక్లో మీరు ముందుకెళ్తున్నారంటే నిర్మాత డబ్బు పెడితే మీరు వెళ్తున్నారనేది గుర్తుండాలి. ఇది ఎన్టీ రామారావు గారు, కృష్ణ గారు వాళ్ళు చెయ్యందా, వాళ్ళు చూడందా? మరి అప్పులు లేనిది ఇప్పుడు ఎందుకు వచ్చింది? అప్పులు లేనిది ఇప్పుడు ఎందుకు వచ్చింది? అప్పుడు తీవ్రంగా కృష్ణ గారి సినిమాలు ఎన్టీ రామారావు గారి పైన తీసినా కానీ కృష్ణ గారి సినిమాల తర్వాత ఎందుకు ఆడిని? ఎన్టీ రామారావు గారి తరపున ఏదైతే పూర్తిగా ఒక ఆడియన్ అనేది కృష్ణ గారికి పెద్దగా దూరం ఎందుకు గల? Because పరిధి అనేది దాట్లా సినిమా విమర్శ విమర్శలాగా ఉండేది, దుష్ప్రచారం లాగో లేకపోతే ఇంకోటి ఇంకోటి లాగా లేదు. ఇప్పుడు పరిస్థితి మారిపోయింది పూర్తిగా. బహుశా అర్థమైద్దేమో నిర్మాత కన్నీళ్ళు రాకుండా ఇటువంటి బిగ్ బాంబులు అఖండ టూని ఇదైతే కాపాడితే లేవో మనకైతే తెలియదు, కానీ నేనైతే మాత్రం ఇప్పుడు కూడా డబ్బులు రావాలి అఖండగానే కోరుకుంటున్నా. నిర్మాతలు ముఖ్యం అంతిమంగా.